నెల్లూరు నగరంలోని రాంజీనగర్ 10వ వీధి నందు మరియు పుట్ట వీధి నందు పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో దోమలను నిర్మూలించే కార్యక్రమంలో భాగంగా ఆయిల్ బాల్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గురు బ్రహ్మం గారు, MJF lion Ramakrishna, Gautam, Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, Kota Suryanarayana, Shankar, Krishnamurthy, Vamsi, Pradeep, Koti, Hanumantharao, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం, శుభోదయం. నా పేరు వచ్చేసి MJF lion IV Ramakrishna, Lions Club of Nellore పినాకినికి X సెక్రటరీగా ఉన్నాను. ప్రస్తుతం అయితే ఈ సంవత్సరం 2023-24 పిఎస్టీస్గా డి సునీల్ గారు, తర్వాత సెక్రటరీగా సురేంద్ర గారు, కోశాధికారిగా ఐతానీల్ గారు ఉన్నారు. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాల్లో ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్లో, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ముఖ్యమైనది, ఈ సీజన్లో మనం ఎక్కడ చూసినా కూడా దోమల బెడద చాలా ఎక్కువగా ఉంది. ఆ కార్యక్రమానికి వీళ్ళు ఆయిల్ బాల్స్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం ఇది. ప్రతి ఏరియాలో అవసరం ఉంది ఇది. ఇది ఎంతమందికి ఎక్కడ అవసరమైనా కూడా మా సునీల్ గారికి ఫోన్ చేస్తే తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతాం. మంచి కార్యక్రమం ఇది. Thank you.
Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా ఆయిల్ బాల్స్ కార్యక్రమం ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ నందు 10వ సందు నందు మా మెంబర్ అయినటువంటి రామకృష్ణ గారి ఇంటి సందులో చేస్తున్నాము. దీనికి దోమల నివారణ కార్యక్రమం ఎక్కువగా ఉంది. దోమలు ఎక్కువగా ఉండే కారణంగా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. డెంగ్యూ, వైరల్ ఫీవర్ ఇట్లాంటివి ఎక్కువగా ఉన్నాయి. దీన్ని నివారించే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ చేస్తున్నాము. దీన్ని సహకరించిన మా లయన్స్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you. Long live.
అందరికీ శుభోదయం. డిస్ట్రిక్ట్ 316J అతి పెద్ద క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని ప్రతి ఒక్క విషయంలో ముందంజలో ఉంది. సర్వీసెస్ విషయంలో కానీ, మెంబర్షిప్ విషయంలో కానీ, ప్రతి దాంట్లో ముందంజ ఉందంటే మా పినాకిని క్లబ్కి పిల్లర్స్ ఉన్నారు. వాళ్ళల్లో వన్ ఆఫ్ the pillar మన కోట గురుబ్రహ్మం గారు. వాళ్ళు ఆ రోజు వేసిన బాట వల్లే ఈరోజు యూత్ అంతా ఇంతమంది జాయిన్ అయ్యి ఇంత పెద్ద క్లబ్ అయింది. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు చేసే సర్వీస్లో అన్నగారు రావడం చాలా హ్యాపీగా ఉంది. సో అన్నగారిని 2 నిమిషాలు రెండు మాటలు మాట్లాడవలసిందిగా.
నమస్కారం. నేను ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకినికి చార్టర్డ్ మెంబర్ని. క్లబ్ స్థాపించినప్పుడు ఉన్న వాళ్ళని. ఈ సర్వీస్ కార్యక్రమాల్లో లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ ముందుంటుంది. ఇంత పెద్ద కార్యక్రమాలు చేసేది ఇంకా వేరే ఏ క్లబ్ కూడా చేయదు. అన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తూ పబ్లిక్కి సేవ చేసే కార్యక్రమాలు ఉన్నారు. ఈ చెట్లు నాటడం కానీ ఇవన్నీ కూడా. తర్వాత ఇప్పుడు దోమలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ టైంలో ఈ యొక్క ఆయిల్ బాల్స్ వేసి దోమల నివారణకి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషం. కాబట్టి ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని కోరుకుంటున్నాము. ఇదివరలో సుమారుగా 15 ఇయర్స్ బ్యాక్ ఇదే కార్యక్రమాన్ని మేము మున్సిపల్ శాఖ వాళ్ళు కలిసి ఫస్ట్ చేశాము. అక్కడి నుంచి అందరూ కూడా కంటిన్యూగా చేస్తున్నారు. చాలా సంతోషం. Thank you Lionism.
ఈరోజు దోమల నివారణ కార్యక్రమంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని సభ్యులు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, సీనియర్ సభ్యులందరూ కలిసి ఈ రామ్జీ నగర్లో దోమలు చాలా బెడద ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని నివారణ చేసే సర్వీస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆయిల్ బాల్స్ను ప్రతి వీధిలో కాలువలో వేసి నివారణ చేయడంగా ఈ సర్వీస్ కార్యక్రమం చేయగలుగుతున్నాం. కాబట్టి లాంగ్ లివ్ లయనిజం.
పినాకిని వారి ఆధ్వర్యంలో ఈ రామ్జీ నగర్లో దోమల నివారణకు గాను ఆయిల్ బాల్స్ని ఇక్కడ మురుగు కాలువలో వేసి దోమల నివారణ చేయడానికి అందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. వారికి మా రామ్జీ నగర్ తరఫున మా ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.